హలో అండి, ముందు బ్లాగ్లో చెప్పాను కదా మేము సుబ్రహ్మణ్య స్వామి గుడికి అయితే వెళ్తున్నామని. ఇంకా ఆంటీ వాళ్ళు అయితే ఆల్రెడీ వచ్చేస్తుండారంట అండి కావిడెత్తుకొని. ఇంకా సరే అని మేము కూడా ఇంకా పిల్లలకి వచ్చాక వాళ్ళకి ఫుడ్ అంతా పెట్టేసి పాపనేమో క్లాసుకు పంపించేసి మేము కూడా అయితే బయలుదేరేసాము. ఇంకా వెళ్ళేటప్పుడు సాయంత్రం కూడా ఇంట్లో పూజ చేసుకొని ఇంకా నేనైతే బ్యాగ్కి దీపం పెట్టేకి రెడీ చేసుకునేసానండి. అక్కడ గుడి దగ్గర పెడదామని పొద్దున్నే పిండి కొంచెం ఎక్కువ వేసుకున్నాను, దీపం కూడా పెడదామని, ఎట్లా గుడికి వెళ్తున్నాం కదా అని. ఇంకా ఇద్దరం అయితే బయలుదేరేసామండి. అమ్మ వాళ్ళైతే ఇంటికి రాలేదు, ఇంకా వాళ్ళకి ఇంట్లో చేసిన వంటలు అయితే కొన్ని రకాలైతే తీసుకొని వెళ్తున్నాను. అమ్మకి వెళ్ళేదావలో ఇచ్చేసి వెళ్దామని. అలానే నెయ్యి డబ్బా తీసుకొని రమ్మనిందండి. మేము మామూలుగా ఇక్కడ తీసుకుంటాము, ఇంకా అక్కడ బాగుంటుందని అమ్మ అయితే నాకు దీపానికి కూడా నూనె లేదు, నెయ్యి లేదు, సారీ అండి నెయ్యి లేదు తీసుకొని రా అని చెప్పింది. అర లీటరు తీసుకొని వచ్చేదా అంటే లేదులే లీటర్ తెచ్చేయి, దీపాలు పెట్టేకి ఒక అర లీటరు, మళ్ళీ ఇంట్లో వాడుకునేకి ఒక అర లీటరు ఉంటుంది, లీటర్ తీసుకొని వచ్చేలే అక్కడ బాగుంటుంది అని చెప్పింది. సరే అని తీసుకొని ఇంకా మళ్ళీ అయితే బయలుదేరేసాము. అమ్మ కూడా గుడికి వస్తుంది, అమ్మ కూడా దీపం పెట్టేదానికి రావాలంటుంది. ఇంకా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడైతే ఇచ్చేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మేమైతే బయలుదేరేసాము. ఆంటీ వాళ్ళు వెళ్ళిపోతాము త్వరగా రండి అని చెప్పారు. సరే అని ఇంకా మేమైతే అమ్మ దగ్గరికి వెళ్ళి ఇచ్చేసి బయలుదేరేసాము. అమ్మ అయితే ఆటోలో వస్తుందనింది. ఆ ఎదురుగా కనిపించే కొండపైనే అండి సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉండేది. ఇదైతే తిరుపతి నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుందనుకుంటా. తన్నపల్లి అండి ఈ ఊరైతే. ఎదురుగా ఉండే కొండపైనే. మా ఊరికి కూడా ఈ రూట్లోనే వెళ్ళొచ్చు. ఇంకా వెళ్ళే దారిలోనే ఉందండి. ముందు కూడా ఒకసారి నేను మా ఊరికి వెళ్ళేటప్పుడు కొండపైన గుడి ఉందని చెప్పానండి. ఇన్ని రోజులు అవకాశం రాలేదు, వెళ్ళి చూపిద్దామని అనుకుంటా ఉన్నా. ఈరోజు సడన్గా అయితే అవకాశం అయితే వచ్చింది ఈ గుడికి వెళ్ళేకి. ఇక్కడ బండి అయితే పోనిస్తారో లేదో అనుకున్నాను. మళ్ళీ అయితే బైక్స్ కా జీబులు అయితే వెళ్తుండాయండి. వెళ్ళే వాళ్ళు జీబుల్లో అయితే వెళ్ళి పైన అయితే దిగేవచ్చు. ఫుల్ జనాలు ఉండారండి. చుట్టుపక్కల వాళ్ళైతే కావిడి ఎత్తుకొని వచ్చి ఇక్కడే మొక్కుబడి అయితే తీర్చేస్తున్నారు. మా పిన్ని వాళ్ళు కూడా ఎప్పుడూ తిరుత్తనికి వెళ్ళి అక్కడ ఇస్తారు. ఈసారి అయితే ఇక్కడికే తీసుకొని వచ్చేసారండి. ఈ తన్నపల్లి పైన కూడా గుడి బాగుందండి. దేవుడు కూడా మంచి పవర్ఫుల్గానే ఉండారండి. జనాలు చూడండి, ఈ చుట్టుపక్కల వాళ్ళంతా ఏడికే వచ్చి మొక్కుబళ్ళు అయితే తీర్చుకుంటున్నారు కావిడి తీసుకొని వచ్చి.
ఇంకైతే కొండపైకి అయితే వచ్చేస్తున్నాము. పిన్ని వాళ్ళు పాపము మా కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. దర్శనం చేసుకోకుండా కొద్దిసేపు అయితే వెయిట్ చేశారంట. ఇంకా మేము లేట్ అవుతుందని చెప్పేసరికి ఇంకా వాళ్ళు దర్శనం చేసుకొని దీపం అయితే పెడుతున్నారంట. ఫోన్ చేశాను ఎక్కడుండారని, గుడి ముందరే దీపం పెడుతున్నాము వచ్చేయండి అని చెప్పారు. ఇంక ఇక్కడ బండి అయితే పెట్టేసి ఇంక పైకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, కొండపై నుంచి చూస్తుంటే చుట్టూ పొలాలు అయితే భలేగా ఉందండి, పచ్చగా అయితే. ఇంక ఇక్కడ పార్కింగ్ కూడా పెట్టుండారు. తిరుపతి కూడా ఇక్కడి నుంచి చూస్తే వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా నైట్ టైం అయితే ఇంకా లైటింగ్స్తో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మేము వెళ్ళిపోతున్నాము. అమ్మ అయితే ఇంకా బయలుదేరలేదంట, వస్తూ ఉండాను అనింది. అమ్మకైతే ఫోన్ చేస్తే. ఇక్కడ చూడండి, ఆ దూరంగా కనిపించేదైతే తిరుపతి తిరుమల కొండ. ఈ దగ్గరగా ఉండే ఊరైతే తన్నపల్లి అండి. ఈ ఊర్లో నుంచే మేము ఈ గుడికి అయితే వచ్చింది. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ దీపం పెడదామని ఇంకా పిన్ని వాళ్ళు ఆల్రెడీ దీపం పెడుతున్నారన్నారు. ఇంకా మేమైతే అక్కడికే వెళ్ళిపోతున్నాము. ఆంటీ వాళ్ళు ఆడుండారా అని ఎత్తుక్కుంటా వెళ్ళాము. ఇక్కడ చూస్తే పిన్ని వాళ్ళైతే దీపం పెట్టేసి కూర్చో ఉండారండి. మా ఊరి నుంచి కూడా అక్క వాళ్ళంతా వచ్చిండారు. ఆంటీ వాళ్ళు అంతా ఆటో మాట్లాడుకొని అయితే వచ్చారంట. ఇదండి ఇక్కడ ఉండారు ఆంటీ, శ్రీమతి, ఇంకా మా చెల్లెలు, పాప. మా చెల్లెలు అయితే ఇంటికి వెళ్ళిందంట, పోలేను అంటా ఉనింది, మళ్ళీ ఇంటికైతే వెళ్ళిందంటండి. ఇంకా ఎవరు పోకపోతే ఎట్లని ఇంకా యామిని అయితే ఇంటికి వెళ్ళింది కావిడెత్తుకొని. ఇక్కడికైతే అందరూ కలిసి వచ్చారు. ఇంక ఇక్కడైతే దీపం పెట్టేశారు ఆంటీ వాళ్ళైతే, దర్శనం కూడా అయిపోయిందంట. ఇంకా నేను కూడా కూర్చొని ఇంకా దీపం అయితే స్టార్ట్ చేశానండి పెట్టేదైతే. మా బాబాయ్ అండి, మా బాబాయ్ కావిడెత్తుకొని వచ్చింది. ఏదో తేవాలని కిందకైతే వెళ్ళున్నారు బండిలో అయితే, ఇంకా తీసుకొని వచ్చేసారు.
మా పిన్ని వాళ్ళదైతే అయిపోయిందంట. నేను లేట్ అయిపోయినాను అనేసి అని చెప్తున్నాను. ఆంటీ వాళ్ళు ఆల్రెడీ దర్శనం కూడా అయిపోయిందంట, మొక్కుబడి కూడా తీర్చేశారు. కావిడెత్తుకొని వచ్చింది. ఇంక ఇక్కడ శ్రీమతి వాళ్ళైతే బయలుదేరేస్తున్నారు ఊరికైతే. ఇంకా నేను రావడం మీరు వెళ్ళిపోతున్నారే అని ఇంకా బాయ్ అయితే చెప్పేశాను. ఇంకా మా ఊరి నుంచి వచ్చిన అక్క వాళ్ళండి, వాళ్ళ పాప. ఇంకా అందరూ అయితే ఆటోలో వచ్చారు. ఇంకా అయితే బయలుదేరేస్తున్నారంట. ఇంకా వచ్చేటప్పుడైతే ఆంటీ వాళ్ళు కూడా ఆటోలోనే వచ్చారు, బాబాయ్ ఒక్కడే బండిలో వచ్చాడంట. ఇంకా ఇప్పుడైతే వాళ్ళైతే ఆటోలో బయలుదేరేస్తున్నారు. ఇంకా ఆంటీ బాబాయ్తో వెళ్ళిపోతుందంట. యామిని ఇట్లే తిరుపతికి వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ చూడండి యామిని వాళ్ళ పాప, మళ్ళీ వాళ్ళ ఆడబిడ్డ కూతురండి, భాను కూతురు. ఎంత బాగా వీళ్ళిద్దరు క్లోజ్నెస్ అయితే చాలా బాగుంటుందండి. మా వారైతే తీసుండారు. ఇక్కడ చూడండి వీళ్ళిద్దరు మాటలైతే సీక్రెట్లు చెవులో చెప్పుకుంటున్నారు. ఎంత క్యూట్గా ఉండారో చూడండి వాళ్ళిద్దరైతే. ఇంకా శ్రీమతికి బాయ్ చెప్పేస్తున్నారు. ఇంకా నాదైతే దీపం అయితే పెడుతున్నాను. అమ్మకైతే ఫోన్ చేశాను, బయలుదేరినానమ్మ వ్యాన్లో వస్తున్నాను అని చెప్పింది. కొండపైకి అయితే వ్యాన్ కాదు జీప్ అనుకుంటా, జీబులు అయితే పైకి కిందకి తిరుగుతున్నాయి. ఇంకా ఆ జీబులో అయితే ఎక్కి వస్తూ ఉండాను అని చెప్పింది. ఈ లోపల నేనైతే దీపం పెట్టేశానండి. నాకైతే పొద్దున్న నుంచి నీరసంగా ఉందండి. పొద్దున ఒక పొద్దున్నాను కదా, కొంచెం అయితే నీరసంగానే ఉంది. వస్తానో రానో అనుకున్నాను. ఇంకా ఆంటీ వాళ్ళు ఎట్లా కావిడి తెచ్చుండారు కదా, ఇంకా ఇంటికే రమ్మన్నారండి. ఇంకా రాలేకపోయాను, వెళ్ళలేకపోయాను. ఇంకా అందుకనే ఇంకా గుడి దగ్గర కన్నా వచ్చి బాబాయ్ దగ్గర దండం పెట్టుకుందాం అనేసి అని వచ్చాను. ఇంకా ఓపిక చేసుకొని ఇంకా దీపం కూడా పెట్టాలనుకున్నాను. అసలే నాకు ఆరోగ్యం సరిగ్గానే ఉండేది లేదు. ఇంకా ఈ సుబ్రహ్మణ్య స్వామికి ఇక్కడ దీపం పెట్టుకొని దర్శనం చేసుకొని మొక్కుంటే ఆరోగ్యం బాగుంటుందనేసి అని ఇంకా నేనైతే ఓపిక చేసుకొని వచ్చేసాను. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. అమ్మ కూడా వచ్చేసింది. ఇంకా అందరము ఫస్ట్ దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. మా అక్క ఆల్రెడీ డ్యూటీలో ఉన్నింది. ఇంకా దగ్గర నుంచి అయితే దేవుడిని అయితే చూపించిందండి. లక్కీగా మా అక్క డ్యూటీలో ఉన్నింది. దర్శనం అయితే బాగా చేపించిందండి. ఇంకా అమ్మ కూడా మేము దర్శనానికి ఫస్ట్ తొడుకొని వెళ్ళిపోయాము. ఫస్ట్ దర్శనం చేసుకొని వచ్చేద్దాం రామ్మ, హక్కు ఉంది అనేసి అని ఇంకా తొడుకొని వెళ్ళిపోయాము. ఇంక ఇప్పుడైతే అమ్మ దీపం పెడుతుంది.
నేనైతే ముందు ప్రతి మంగళవారం కూడా ఒక పొద్దు ఉండేదాన్నండి. గుడికి వెళ్ళి దీపం పెట్టేసి వచ్చేదాన్ని. ఇప్పుడైతే నాకు అంత ఓపిక లేకుండా అయిపోతుందండి. ఈ బ్యాక్ పెయిన్ వచ్చినప్పటి నుంచి ఇంట్లో పని చేసుకొని పూజ చేసుకునే కొందికి నాకు ఓపిక అంతా ఉండేది లేదు. ఇంకందుకనే ఓన్లీ దండం పెట్టుకుంటానని అంతేగాని ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళి దీపం పెట్టేది లేదండి. ఇంకా ఈ ఆడి కృతిక రోజు అయితే నేను ప్రతి సంవత్సరం అయితే పెట్టుకుంటాను కంపల్సరీగా. ఏమి ఇబ్బందులు లేకపోతే పెట్టుకుంటానండి. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా పెట్టుకోలేకపోయాను. ఇంక ఈసారి ఖచ్చితంగా పెట్టుకోవాలని ఇంకా హెల్త్ బాగున్నా లేకపోయినా ఓపిక చేసుకొని అయితే పెట్టేశాను. ఇంకా అమ్మదైతే దీపం పెట్టేసింది. ఇంకా మళ్ళీ ఒకసారి కొడి స్తంభం దగ్గర దండం పెట్టుకొని ఇంటికైతే బయలుదేరేస్తున్నాము. మా వారికి అసలే నైట్ డ్యూటీ అండి. అసలు వెళ్తామో లేదో అనుకున్నాము, టైం అయిపోతుంది, పోయేసి వచ్చే కొందికి జనాలు ఉంటారు కదా, లేట్ అయిపోతుంది అనేసి అంటా ఉన్నారు. ఇంకా లేదులే అండి పోయి చేద్దాం రండి అని చెప్పి ఇంకా వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి, మేము దీపం పెట్టేసరికి చీకటి పడిపోయింది. ఇక్కడ చూడండి లైటింగ్స్ అయితే భలేగుంది. దూరంగా చూడండి కొండపైన వెంకటేశ్వర నామం అండి, ఆ లైటింగ్ కనపడేది. ఇక్కడ చూడండి భలే ఉందండి లైటింగ్స్ అయితే, తిరుపతి వ్యూ అయితే భలేగుంది. ఈ కొండపై నుంచి చూస్తుంటే నాకైతే భలే నచ్చింది. ఇంకా త్వర త్వరగా అయితే దిగేస్తున్నాము. మా వారైతే టైం అయిపోయింది రారా, నేను డ్యూటీకి వెళ్ళాలి కదా, లేట్ అయిపోతుంది అనేసి అని త్వరగా దిగమంటున్నారు. ఇంకా గబగబానైతే వెళ్తున్నామండి. గుడి అయితే నైట్ అయ్యే కొందికి లైటింగ్స్ వేసేసారు. చాలా బాగునిందండి గుడి అంతా. నాకు భలే ఇష్టం అండి ఇలా లైటింగ్స్ అంటే. ఇంకా అమ్మనైతే మళ్ళీ జీబ్ అయితే ఎక్కిచ్చేసాము. ఇంకా మేము ముగ్గురం పోలేము కదా, బండిలో కదా వచ్చాము. అమ్మనైతే జీబులో ఎక్కేయమని చెప్పేసాము. మేమైతే బయలుదేరేసామండి. అమ్మని ఇంకా నువ్వు వచ్చేమ్మా, మాకు టైం అయిపోతుంది, డ్యూటీకి వెళ్ళాలంట, ఇంకా పిల్లలు కూడా వచ్చేస్తారు క్లాసుల నుంచి అని చెప్పేసాము. మీరు వెళ్ళండిలే అమ్మా, నేను నిదానంగా వచ్చుకుంటానులే, నాతో ఏం మీకు ఇబ్బంది వద్దు, మీరు వెళ్ళిపోండి, నేను వస్తానులే అని చెప్పేసింది. ఇక్కడ దిగుతూ ఉంటే భలేగుందండి లైటింగ్స్ అయితే. నాకైతే కొంతసేపు ఇక్కడే ఉందామనిపించింది చూస్తా అయితే. ఇంకా మా వారికి టైం అయిపోయిందని ఇంకా బయలుదేరేస్తున్నాము.
ఇది కొండ పైన ఉంటుందండి, మొత్తం కొండే అండి. రోడ్డు అయితే బాగా వేస్తుండారండి. రోడ్డు కొంచెం అయితే నాకు తిరుమల కొండ రోడ్ లాగా అనిపిస్తుంది. ఇంకా జనాలు అయితే నైట్ అయ్యేసరికి ఫుల్గా అయిపోతున్నారు. మేము అప్పుడు వచ్చిందే మంచిది అనిపించింది సాయంత్రమే. ఇంకా ముందుగా వద్దామనుకున్నాము. నాకైతే ఒక పొద్దు ఉండేసరికి కొంచెము నీరసం అయిపోయిందండి. కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ వెళ్దాము, కొంతసేపు పనుకోలే నువ్వు అని ఇంకా మా వారైతే పనుకోమని చెప్పేశారు. కొంతసేపు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత బయలుదేరి గుడికైతే వచ్చాము. అందువల్లే లేట్ అయిపోయింది. పిన్ని వాళ్ళు వచ్చేసాక ఒక వన్ అవర్ తర్వాత మేమైతే వచ్చామండి. లేట్ అయిపోయింది. కిందకు వచ్చేసామో లేదో ఫుల్ ట్రాఫిక్ అండి. అసలు ఇక్కడే పదహైదు నిమిషాలు అయిపోయింది. మా వారికి అయితే టెన్షన్ వచ్చేసింది, టైం అయిపోయింది అనేసి అని. ఇంకెట్లో టయానికైతే ఇంటికి వెళ్ళిపోయామండి. ఇలా అయితే నేను నా ఆడి కృతిక పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మీకు గనుక నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.